అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube ఛానల్. నేను మీ Shankar అండి. మనం ప్రతిదీ ఫీల్డ్కి అయితే డైలీ విజిట్కి అయితే వెళ్తూ ఉంటాం. ఇవాళ వచ్చేసరికి ఎవరు అనేది పైనపల్లి తండా, అలాగనే ఏనుకూరు మండలం, ఖమ్మం డిస్టిక్ వంటి సరౌండ్లో ఫీల్డ్ భాగంగా రావడం అయితే జరిగింది.
ఈ పైన పలుతుండ.
అయితే మనం డైలీ రైతులు ఎలాంటి మందులు స్ప్రే చేసుకుంటున్నారు, ఎలాంటి వెరైటీలు వేసుకున్నారు, ఎలాంటి దిగుబడి వస్తున్నాయి, అలాంటి పైన. కానీ ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. నమస్తే అండి, పేరు?
నమస్తే అండి, రాజేందర్.
రాజేందర్. ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారండి?
ఇది రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. ఓకే, రెండు ఎకరాల్లో మీరు వేసుకున్న వెరైటీ ఎలాంటిదండి? ఇప్పుడు వేసుకున్న సీడ్ ఏమిటి?
ఈ లియోసీడ్ Alexa అండి.
ఓకే, లియో సీడ్ వాళ్ళది వచ్చి Alexa. ఎన్ని ఎకరాలు వేసారండి ఇది?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు అదే వేసుకున్నారు.
అదే వేసుకున్నామండి.
ఓకే, కాయ సైజ్ ఎలా ఉందండి?
కాయ సైజు ప పదకొండు పన్నెండు అంగుళాలు ఉందండి, సెంటీమీటర్లు.
పదకొండు పన్నెండు అంగుళాలు ఉన్నాయి, ఒక సెంటీమీటర్లు ఉన్నాయి. ఓకే, అంటే బాగా ఉంది. సైజు లాగుందా సన్నగుందా?
బార్ లా మంచి సైజు ఉందండి.
సన్న సైజు ఉంది, సన్న రకాలు ఉన్నాయి. కాయ కాయ ఎలా ఉంది? జంపు కాయ ఉందా?
కాయ బాగుంది, మంచి జంపు ఉంది.
జంపు ఉంది.
మార్కెట్ రేట్లో పడేది ఉంది.
చెండపాట పడిద్దా?
నా పడిద్దండి.
ఓకే, మీరు ఇప్పుడు ఈ సీడ్ ఎలా తెలుసండి మీకు? అంటే మీరు డెమోకు తీసుకొచ్చారా లేకపోతే మీరు లాస్ట్ ఇయర్ ఏమైనా వేసుకున్నారా ఇదే సీడ్ వాళ్ళది?
సీడు అంత ముందు ఒక అన్న కలిసి ఇచ్చిండు నాకు, తెలుసు.
మీకు ఇవ్వడం అయితే తెలుసు, దానివల్ల తెచ్చుకున్నాం. ఓకే, కాయ ఫ్రూటింగ్ చూడండి, రెడ్ ఫ్రూటింగ్ ఉంది, అంత కాయ మచ్చ కూడా లేదు.
కాయ మంచి కలర్ ఉంది, కాయ మచ్చ కూడా లేదండి.
అవును, కాయ మచ్చ ఏమైనా ఉందా? ఓకే, ఎకరాకు ఎన్ని క్వింటాలు రావచ్చు అంటున్నారు ఇప్పుడు పడ్డ క్రాపు?
ఎకరానికి అయితే ఇది పాతిక దాకా రావచ్చు. ఇప్పుడే ఇప్పుడు పడ్డా కాపు ఇంకా నల్లి ఏటాగలేదు,
ఇప్పుడు పడ్డ క్రాపు ఇంకా ఫ్రూటింగ్ మీద ఉంది, నల్లి అటాక్ లేదుగా. నల్లి అటాక్ తట్టుకుంటుందా వైరస్కి?
తట్టుకుంటుంది, బాగానే ఉంది. వైరస్ కూడా ఏమంత లేదు.
ఓకే, ఈ వెరైటీలో విల్టు అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
విల్టు ఎక్కడా లేదండి, చూడండి మీరు, ఎక్కడా లేదు లేదు.
విల్టు సమస్య కూడా చూద్దాం అనుకుంటా లేదు. కాయ సైజు బాగుంది. గింజల శాతం ఎలా ఉంది?
గింజ శాతం బాగుందండి, నిండా ఉంది కాయ, కాయకు గింజ ఆయిల్ శాతం కూడా బాగుంటుంది దీంట్లో, బాగుంది.
టైట్గా ఉందా గింజ? మరి అంటే వస్తుంది. ఓకే, చూస్తూనే కనబడుతుంది. ఓకే, మీరు రెండు ఎకరాలు వేసుకున్న దానికి ఎకరాకు వచ్చేసరికి పాతి క్వింటాలు అయితే రావడం. ఇప్పుడైతే ముప్పై యాభై క్వింటాలు క్రాప్ సెట్ అయింది రెండు ఎకరాలు.
యాభై కాయలు ఉంది,
మంచి వెరైటీ అనేది వేసుకోవడం జరిగింది.
వేసుకున్నాం.
ఓకే, ఇప్పుడు వేసుకున్న ప్లాంట్ ఎన్ని అండి? మొక్కలు ఎన్ని ఎన్ని మొక్కలు వేసుకున్నారు? తమ్ముడు ఇటు చూపిద్దాం. ఇప్పుడు వేసుకున్న మొక్కలు ఎన్ని ఎన్ని? ఒకటేనా ఇది? రెండు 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 వేసుకున్నావు ఇది.
ఇది కుదురు తోట రెండు వేసినామండి, కానీ మరొకటి కూడా ఉంది.
ఓకే, చూడండి, జంట జంట కాయాలంటే గుత్తులు గుత్తులు కాస్తుంది. ఒకసారి చూడండి, ఒకసారి చూపి.
ఇదిగోండి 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 ఇదిగోండి.
గుత్తులు గుత్తులు కాస్తున్నాయి జంట కాయలు. అవును, కొంచెం లాంగ్ చేయబ్బా, లాంగ్ చేయి, కాయలు కనబట్టాలి, లాంగ్ చేయి. చూడు, ఒక గుత్తులు గుత్తులు కాకపోయినా కాపు ఆకుల కంటే కాయలు అనేది ఎక్కువ ఉన్నాయి. చింతకాయల కన్నా తక్కువ ఉంటాయి కానీ గుత్తులు గుత్తులు కాస్తున్నాయి చూడండి, ఎట్లా కాస్తున్నాయి చూడండి.
ఇంకా ఆకుల్లో కనబడట్లేదండి, ఆకులు నుంచి.
చూడండి. ఓకే, ఓ మండ ఇరిగింది. ఆగు, ఇది బయటికి. ఓ చిన్న చిన్న గుంజకు బాగా ఒకటే మండకు ఉంది కదా, ఎన్ని ఉండొచ్చు ఇది? ఒకటే మండకి ఒకటే మండ ఇరిగింది.
కిలో ఉందండి, ఒకే మాట కిలో కాయలు ఉన్నాయి.
ఓకే, సారీ అండి, ఏమనుకోకండి. ఓకే, కిలో ఉంటుంది. కాయ సైజు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కాయ సైజు పచ్చి కాయలండి. కాయ సైజు రెండు కాయలు తెంపనా? రెడ్ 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 ఏమైనా దేవుడి దగ్గర పెట్టాలా?
తెంపండి తెంపండి, లేదు లేదు తెంపండి తెంపండి.
లేదు కదా, ఏం అవసరం లేదు కదా, తాగండి.